యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరః స్వధామ్నా. అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. నిధయే సర్వవిద్యానాం భిషజే భవ రోగిణాం గురవే సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మనసా స్మరామి దయానందచరణౌ శిరసా నమామి. ఆధ్యాత్మిక ప్రసంగాల ప్రపంచంలో నిన్న ఒక అద్భుతమైనటువంటి ఒక అంశాన్ని మనం చూడగలిగాం. కొత్తది కాదు, ఇది ఎప్పుడో ఆదిశంకరులు వారు చెప్పింది. కానీ నిన్న మనం దాని మీద ఒక అవగాహనతో చూడగలిగాం.
ఏంటి అనంటే, ఆధ్యాత్మిక ప్రయాణంలో మనకు ఒకటి ఉపశమనం, రెండు పరిష్కారం. ఉపశమనం అంటే సొలేస్ అంటారు, ఒక ఊరట. పరిష్కారం అంటే సొల్యూషన్ అంటారు. ఒక వ్యక్తి ఉపశమనానికే పరిమితమైతే అది ఎలాంటిది అంటే డైలీ డయాలసిస్ లాంటిది. ప్రతినిత్యము ఆ ఉపశమనానికి ఏదో చేస్తూ ఉండాలి, కాస్త ఊరట పొందుతాము, మళ్ళీ యథామామూలే. అందుకే వివేక చూడామణి అని ఆదిశంకరుల వారి యొక్క గ్రంథంలో, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకోపోయే 3 రోజులు కూడా ఒక్కటని కాదు, ఆదిశంకరుల యొక్క ఉపనిషత్తుల భాష్యంలో అంశాలు కావచ్చు, ఆయన వారందించినటువంటి అమూల్యమైనటువంటి శ్లోకాలు, పద్యాలు, ఎన్నో వాంగ్మయాల్లో అంశాలు కావచ్చు, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటి భగవద్గీతలోని అంశాలు కావచ్చు, ఇంకా మహర్షి అందించినటువంటి ఉపదేశసారం లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సూత్రాలు కావచ్చు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సమన్వయించుకుని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం ఇది. అంతేకాని ఇది పలానా ఒక టెక్స్ట్ తీసుకుని దాని మీద 10 శ్లోకాలు ఉంటే దానికి వ్యాఖ్యానం ఇచ్చే అంశం కాదు. కాబట్టి మీరు వినే ప్రతి అంశము ఎన్నో గ్రంథాలు, ఇంతమంది మహనీయుల అనుభవాలు, ఎన్నో కీలకమైనటువంటి జటిలమైనటువంటి అంశాలు, వాటిని నా ముందు ఎక్కడ పుస్తకం లేదు, నేను పుస్తకంతో మాట్లాడట్లేదు, నేను మస్తకంతో మాట్లాడుతున్నా. నా లోపల sadhana ద్వారా కలిగే ప్రతి అంశాన్ని ఏదైతే నేను చూడగలుగుతున్నానో, చూసిన దాన్ని నేను మళ్ళీ తిరిగి నెమరు వేసుకునే ప్రయత్నమే ఇది, అంతేగాని మీకు చెప్పే ప్రయత్నం కాదు. అంటే ఒక కాలం పెట్టుకుని నేను నెమరు వేసుకుంటున్నాను. లైక్ మన ఇంట్లో మనం ప్రతిరోజు ఉదయం పూజ చేసుకుంటాం ఒక కాలం పెట్టుకుని, లేదా కొంతమంది డిసిప్లైన్డ్గా చూస్తే 6 గంటలకి యోగా అని పెట్టుకుని చేస్తారు. అలా నేను కూడా ఇక్కడ 3 రోజుల పాటు, లేదా అవకాశం కుదిరితే, మనకు అవకాశం ఒకవేళ 3 రోజుల్లో సరిపోలేదు అంటే ఆలోచిద్దాం, వీళ్ళకి ఇక్కడ అవకాశం ఉండాలి. ఎందుకంటే మనకు సరిపోలేదన్నంత మాత్రం ఇక్కడ ఎవరికి మాట ఇవ్వకుండా వాళ్ళు చూసి ఒకవేళ నాకు సమయం సరిపోలేదని అంటే నాలుగో రోజుకి పెంచే ప్రయత్నము చేద్దాము. దానివల్ల అది చూద్దాం. ఇలాంటి ఈ sadhana అనేటువంటిది, ఈ సాధనతో కూడుకున్నటువంటిది మనం చూస్తూ దాన్ని నెమరు వేసుకోవడమే ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ నెమరు వేసుకునే ప్రక్రియలో నేను బయటికి వ్యక్తం చేస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది, అంతే. కాబట్టి మీ యొక్క పూర్తి దృష్టి దీని మీద మీరు సారించగలిగితే మీకు ఎన్ని అంశాలు ఈ sadhana ద్వారా మీకు అర్థమవుతూ ఉందో మీరే గ్రహించవచ్చు. మీకు ఎంత ఒక క్లారిటీ పెరుగుతుందో, that's called a growing clarity. నిన్న విన్నందుకు ఈరోజు వినేదానికి మధ్యలో చాలా ఆ క్లారిటీ వస్తుంది. ఈరోజుకి రేపటికి, రేపటికి తర్వాత ఉంటే ఎల్లుండికి, ఇలా మనలో ఆ స్పష్టత, అవగాహన అది పెరిగే కొద్దీ మన యొక్క ప్రయాణం లోపల నేను ఒక ప్రోగ్రాం చేశాను, యంగ్స్టర్స్కే కావచ్చు పెద్దవాళ్ళకే కావచ్చు. దాని ప్రోగ్రాం పేరు ఇన్నర్ జర్నీ అని ఒక ప్రోగ్రాం, అంటే అంతర్ముఖ ప్రయాణం. బయటికి వెళ్ళడం నేర్పక్కర్లేదు ఎవరు, బయటికి ఎవరు నేర్పక్కర్లేదు, మనం కూడా ప్రయత్నం చేయక్కర్లేదు. బయటే ఉంటున్నాం మనం, నిద్రపోయేదాకా బయటే ఉంటాము. నిద్రలో కూడా లోపల ఉన్నామని అనుకుంటున్నాం, కానీ లోపల కూడా ఒక బయట దాన్ని తీసుకెళ్ళి పెట్టుకుని దాంతోనే ఉంటున్నాం. అర్థమైందా నేను చెప్పిన భాష? అర్థమైందా మీకు? ఇప్పుడు మనం మేలుకున్నాం, బయట ఉన్నాం, కానీ నిద్రలో మనం వెళుతున్నప్పుడు, నిద్రలో మనం జారుకున్నప్పుడు, పడుకున్నప్పుడు ఆ నిద్రలో బయట దాన్నే లోపలికి తీసుకెళ్ళి దాంతో మనం వ్యవహరిస్తూ ఉన్నాం. లోపల కూడా బయట దాంతోనే ఉన్నాం, ఇక బయట బయట దాంతోనే ఉన్నాం. మరి మనం లోపల ఉండేది ఎప్పుడు, ఏ సమయంలో ఉండగలుగుతున్నాం, ఎప్పుడు ఉంటున్నాం మనం? ఒకసారి ఆలోచన చేయండి. అయితే నిన్న మనం చూసినట్లుగా ఆధ్యాత్మిక ప్రయాణంలో మొట్టమొదటి అంశం మనకు గుర్తుకొచ్చేటువంటిది శరీరం. మనం మూడు అంశాలని డీల్ చేస్తుంది ఆధ్యాత్మిక sadhana. ఒకటి నీ శరీరం, రెండు ఇంత శరీరాన్ని నడిపే ఎక్కడుందో తెలియని విధంగా దాగుండి నడిపే మనస్సు, ఆ మనస్సు వెనక ఉన్నటువంటి మర్మం, దాన్నే అహం అనే పదంతో పిలవచ్చు, లేదా నేను అని తెలుగులో చెప్పుకోవచ్చు. ఈ ఆధ్యాత్మికత ఈ మూడు అంశాల్ని మాట్లాడుతుంది. కానీ ఈ మూడేనా ఆధ్యాత్మికత అని అనుకుంటే ఈ మూడిట్లోనే అన్నీ వచ్చేసాయి, ఇంక ఇంతకంటే ఏదీ లేదు ఇక్కడ, నాలుగోది లేదు. శరీరం అని మాట్లాడినప్పుడు నిన్న మనం గమనించాం, ఇది పాంచభౌతికమైనటువంటి దేహం అని మనకు తెలుసు. అంటే ఇది ఎలాంటిది అనంటే పంచభూతాల యొక్క అద్భుతమైన కలయిక. ఎలాంటి కలయిక అంటే, ఒక అపార్ట్మెంట్లో ఒక 40 ఫ్లాట్స్ ఉన్నాయనుకుందాం. 40 మందిని పులిహార చేసి తెమ్మనమన్నారనుకోండి, వాళ్ళందరూ రైసు, చింతపండు, ఉప్పు, పోపు సామాన్లు అన్నీ వాడతారు, అన్నీ ఇచ్చేశారు వాళ్ళకి ఒకటేలాగా. కానీ 40 మంది ఇళ్లల్లో నుంచి వచ్చిన పులిహార 40 టేస్టులతో ఉంటుంది. ఎక్కడో ఏదో ఒక కాంబినేషన్లో ఏదో ఒకటి మార్పులు చేర్పులతో ఉంటుంది. కారణం ఏంటనంటే మన ఒక్కొక్కళ్ళలో ఉన్నటువంటి ఒక్కొక్క విలక్షణమైనటువంటి భావజాలం, అభిరుచి. అలాగే మనల్ని తయారు చేసేటప్పుడు కూడా ఈ ప్రకృతి మనల్ని తయారు చేసినప్పుడు, ఒక స్త్రీ అనే ఉపాధిని తయారు చేసేటప్పుడు రెండు ఎక్స్ క్రోమోజోముల యొక్క కలయికతో తయారైందని మనకు తెలుసు. తండ్రి నుండి సంక్రమించినటువంటి ఎక్స్ అనే క్రోమోజోమ్, తల్లి నుండి విడుదలైనటువంటి ఎక్స్ అనే క్రోమోజోమ్. మనం ఏమనుకుంటామనంటే ఒక స్త్రీ తయారవ్వడానికి కేవలం ఎక్స్, రెండు ఎక్స్లు మాత్రం ఉంటే సరిపోతుంది అనుకుంటాం. కానీ దాంట్లో అంతర్లీనంగా వై కూడా ఉండాలి.
అది లేకపోతే ఉపాధి అనేది రాదు. కాకపోతే ఏది డామినేట్ చేస్తుందో దాన్ని బట్టి అక్కడ లింగ నిర్ధారణ జరుగుతుంది. ఒకవేళ ఎక్సే డామినేట్ చేస్తే స్త్రీలింగం అవుతుంది, వై డామినెంట్గా ప్రిడామినెంట్గా ఉంటే అక్కడ పుల్లింగం అనేటువంటిది మనకు తయారవుతుంది అనేటువంటిది మెడికల్ సైన్స్ మనకు ఇస్తున్నటువంటి డేటా, ఇన్ఫర్మేషన్. అయితే రెండు ఎక్స్లు కలిసి ఒక స్త్రీని తయారు చేసినప్పుడు అచ్చుపోసినట్టు అందరు ఆడవాళ్ళు ఒకటేలాగా ఉండాలి కదా, ఎందుకు లేదు? అలాగనే ఎక్స్ వై మగవాడికి కారణమైతే ఒకటేలాగా ఉండాలి మగవాడు. అంటే మనం వాడింది రెండు అక్షరాలైనా రెండు ఎక్స్ అని వాడిన ఆడవాళ్ళకి దాంట్లో కాంబినేషన్స్, మల్టిపుల్ కాంబినేషన్స్ తయారవుతూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు. అందుకే దక్షిణామూర్తి స్తోత్రంలో ఆదిశంకరుల వారు చాలా అద్భుతంగా ఈ సృష్టి యొక్క ప్రక్రియను చెప్తూ వైచిత్ర్య చిత్రీకృతం జగత్ మాయావీవ విజృంభయత్యపి మహాన్ యోగీవ యస్వేచ్ఛయ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. అంటే వైచిత్ర్య చిత్రీకృతం జగత్, అసలు ఊహ కందనటువంటి. ఇప్పుడు ఒక స్త్రీ ఒక పురుషులు, ఒక కవి చాలా చమత్కరిస్తూ వారు రాశారు, అమ్మా నాన్న తగలకపోతే నేను ఎక్కడి నుంచి వస్తాను, కాబట్టి నాకు కారకులు తల్లి తండ్రిని నేను అనుకుంటున్నాను, కానీ మా అమ్మ పొట్టలో పెరిగే నేను ఎలా ఉంటానో మా అమ్మకు తెలియదు. అసలు నేను పురుషుణ్ణా స్త్రీనా అనేది కూడా తెలియదు. డాక్టర్లు టెస్ట్ చేసి చెబితే అది కూడా చెప్పకూడదు అనేటువంటి ఒక నియమం ఉంది. ఒకవేళ బాగా క్లోజ్గా ఉండి చెబితే తప్ప పొట్ట నుండి బయటకు వచ్చే వరకు టెస్ట్ చెయ్యకపోతే ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు. నన్ను మోసే నా తల్లికే నేనెవరో తెలియదే, ఈ ప్రపంచంలో నన్ను ఎవరు సరిగ్గా అర్థం చేసుకోగలరు? నన్ను కడుపులో పెట్టుకుని 9 నెలలు మోసిన తల్లికే నేనెవరో తెలియనప్పుడు ఈ భూమి మీద నేను బయటకు వచ్చిన తర్వాత నన్ను వాళ్ళు గుర్తించాలి, నా గురించి వాళ్ళు తెలుసుకోవాలి, నా గురించి నీకు తెలియదా, నేనెవరో నీకు తెలియదా అని ఎందుకు అడుక్కుంటూ బతకడం మనం?
కాబట్టి ఇక్కడ ఒక విచిత్రం ఏంటనంటే, నన్ను మోసే నా తల్లికి తెలీదు, కానీ నన్ను నా తల్లి మోయడం లేదు, నా తల్లిలో నేను మోయబడుతున్నాను. గుర్తుపెట్టుకోండి, ఈ వాక్యం మీకు అర్థం అవ్వాలి. నా తల్లి నన్ను మోయడం లేదు, నా తల్లిలో నేను మోయబడుతున్నాను. అంటే నన్ను మోసేది వేరే ఏదో ఒకటి ఉంది, నన్ను కాసేది వేరే ఏదో ఉంది. అయితే తల్లి అనేది ఏంటనంటే నాకు ఒక నిమిత్త మాత్రమైపోతుంది. నాకు ఒక స్థానాన్ని కల్పించి నేనుండడానికి ఒక నిమిత్త మాత్రమవుతుంది. తండ్రి ఎలాగైతే తనలో ఉండేటువంటి జీవతత్వాన్ని తల్లిలోకి అప్పచెప్పే వరకు తను నిమిత్త మాత్రుడో, తల్లి కూడా ఆ తత్వాన్ని స్వీకరించి తనలో ఉన్నటువంటి జీవత్వాన్ని రంగరించి మేళవించి లోపల జరిగే రసాయనిక చర్యలలో ఏ శిశువైతే ఉత్పత్తి అవుతుందో ఆ స్థాయి ఎక్కడిదాకో తెలియదు, తల్లి యొక్క పాత్ర అంతే అయిపోయింది. వాళ్ళిద్దరి యొక్క స్థాయి దాటిపోయింది, వాళ్ళ యొక్క ప్రమేయం అయిపోయింది. ఇంకా further they have no say over what is happening there. అసలు ఆ శిశువు గాలి ఎలా పీలుస్తుందో, ఆ శిశువు ఆహారం ఎలా తీసుకుంటుందో, ఆ శిశువు ఎలా వృద్ధి చెందుతుందో లోపల ఏది తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. అందుకే ఆదిశంకర్ల వారు ఒక స్తోత్రంలో ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, ఆదౌ కర్మ ప్రసంగాత్ కలయతి కలుషౌ మాతృకుక్షౌ స్థితం మాం. నన్ను ఎందుకు ఇలా నెట్టేశావో తెలియదు, కానీ ఎందుకు నెట్టావో ఏదో ఒక కారణం ఉంటుంది, ఆ కారణం నాకు తెలియట్లేదు. నేను వచ్చి నా తల్లి కడుపులో పడ్డాను, ఇక్కడ తల్లి అనే ఒక కడుపులో పడ్డాను. పోనీ పడితే పడ్డాను, ఎక్కడ పడ్డాను? తంతే బూరెల బుట్టలో పడ్డాడు అన్నట్టు సామెత కాదది. అక్కడి నుంచి తంతే ఎక్కడికి వచ్చి పడ్డానంటే, వృన్మూత్రా మేధ్య మధ్యే క్వథయతి నితరాం జాఠరో జాతవేద. ఉమ్మినీటిలో తేలుతూ ఒక పక్క మలము, ఒక పక్క మూత్రము, రక్తము, వీటన్నిటితో ఉన్నటువంటి ఆ గర్భంలో పడ్డాను. అక్కడ తయారవుతున్నాం మనం.
నాకు ఎప్పుడూ ఒక సామెత అలాగా, తెలుగులో సామెతలు ఉంటాయి కొన్ని అలాగా ఎవర్ గ్రీన్ అవి. మట్టిలో మాణిక్యం అంటారు, బురదలో బంగారం అంటారు. ఎన్ని బురదలో బంగారం, మట్టిలో మాణిక్యాలన్నీ భౌతికమైన ఎక్స్ప్రెషన్స్. కానీ మనమే నిజంగా మట్టిలో మాణిక్యాలు, బురదలో బంగారాలు. ఎందుకంటే ఒక పక్క చూస్తే మూత్రము, ఒక పక్క మలము, మరో పక్క రక్తము, లోపల గర్భ ఆ సంచిలో ఉమ్మునీరు, దాంట్లో తేలుతూ ఉన్నాం. మరి మనం బంగారం కాకపోతే ఏంటి, మాణిక్యం కాకపోతే ఏంటి? ఒక అద్భుతమైన అవకాశం మనకి ప్రకృతి ఇచ్చింది మనం ఇలా పుట్టడానికి. Either that might be a feminine gender or a masculine, it doesn't matter. నువ్వు స్త్రీవే పురుషుడివే, it doesn't matter. మనం ఈ భూమి మీద అడుగు పెట్టే ఒక గొప్ప అవకాశాన్ని మనం పొందాం. ఆయన అంటారు, ఈ అవకాశాన్ని నేను అద్భుతంగా వినియోగించుకోగలిగితే, నన్ను నేను ఒక ఆభరణంగా మలుచుకోగలిగితే నీ ఒంటి మీదకి ఎక్కుతాను, లేదంటే ఈ మట్టి కొట్టుకుపోతూ ఉండడమే. కాబట్టి క్షంతవ్యోమే పరాధ శివ శివ శివభో శ్రీ మహాదేవ శంభో అంటారు ఆయన. ఒక స్తోత్రాల్లో అప్రోచ్ కానీ, ఒక ఆయన యొక్క శ్లోకాల సారాంశం కానీ, తత్వాన్ని వ్యాఖ్యానించేటప్పుడు కానీ, భాష్యాలు రచించేటప్పుడు కానీ ఆదిశంకరులు అనుస్యూతంగా ఒకే అంశాన్ని చాలా అద్భుతంగా విభిన్నమైన కోణాలతో ఆవిష్కరించినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి ఆదిశంకరుల యొక్క వ్యాఖ్యానాలు చూస్తున్న శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇచ్చినటువంటి అసలు ఈ శరీరం ఎలా ఉంది, ఈ ప్రకృతి ఎలా తయారైంది, భూమిరాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నాః ప్రకృతిరష్టదా. ఒక భగవద్గీత తీసుకున్న, ఆదిశంకరుల వాంగ్మయం తీసుకున్న, రమణ మహర్షుల వారి యొక్క తపస్సుని తీసుకున్న, ఇవన్నీ సమన్వయం చేసి చూస్తే మనకు అనిపిస్తుంది శరీరం అనేది మనం ఒక క్యారియర్ లాగా ఫీల్ అవ్వగలం. ఇది నన్ను మోస్తూ తిరుగుతూ ఉంది, ఇది నాకు ఒక వాహనం. అయితే ఇప్పుడు నేను మేలుకున్న తర్వాత when I'm connected to the world, empirical world, అంటే ఈ వ్యవహార జగత్తులో ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో నేను మేలుకున్న తర్వాత నా ఇంటి వాళ్ళతో, తర్వాత నా ఉద్యోగమో వ్యాపారమో ఆ రంగంలో ఉన్న వాళ్ళతో, లేదా నా బంధువులు మిత్రులు వీళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, ఈ సమాజంలో నేను మేలుకున్నప్పటి నుంచి పడుకునే వరకు ఎన్నిటితో నేను రిలేట్ అవుతున్నాను అని అంటే మొత్తం మనం రిలేట్ అయినవన్నింటినీ కలిపి మూడు కింద చెప్పారు. దాన్నే మన వాళ్ళు చాలా గొప్పగా తాపత్రయములు అని వాడారు.